ఈరోజు ఇంత అద్భుతంగా ఈ ఆవిష్కరణ కార్యక్రమం జరిగినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మేడం జ్వలిత గారి bahulaలో నా వ్యాసాలన్నీ దాదాపుగా దాంట్లో ప్రచురితమైనవి. దాంట్లో వచ్చినాయే నేను ఇప్పుడు ఈ పుస్తకంగా వేసుకున్నా. సమీక్షలు వేరే కొన్ని పత్రికల్లో వచ్చినప్పటికీ వ్యాసాలు ఎక్కువగా ఆ bahula పత్రికలోనే వచ్చినాయి. ముందుగా జ్వలితక్కకి ధన్యవాదములు. వేదిక మీద ఉన్న పెద్దలకు, అధ్యక్షులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మీ వాల్యుబుల్ సమయాన్ని వెచ్చించి నా మా పత్రికల కోసం వచ్చి ఇంత వివరంగా సమీక్షలు చేసినందుకు చాలా ధన్యవాదాలు. మన ముందుగా ఈ పుస్తకం గురించి, అంటే నా ఒపీనియన్, నా గురించి కొంత. సాహితీ ప్రపంచంలోకి మొదట నానీల ద్వారం గుండా నెమలికలతో అడిగిడిన నేను క్రమంగా ఇతర ప్రక్రియలైన కవిత్వము, కథలు, పుస్తక సమీక్షలు, సాహితీ వ్యాసాల వరకు నా ప్రయాణాన్ని కొనసాగిస్తూ మీ అభిమానాన్ని పొందుతూ ఇప్పుడు ఆరో పుస్తకంగా ఆరో పుస్తకంగా కుదురు వ్యాస సంపుటిని మీ ముందుంచుతున్నాను. ఇంతకుముందు నా ప్రధాన వ్యాపకం కవిత్వం మాత్రమే. నన్ను కదిలించిన, కనిపించిన, నేను స్పందించిన, అనుభూతించిన ఏ అంశాన్నైనా కవిత్వంగానే మలిచాను, కవిత్వంలోనే జీవించాను. అయితే నా ఆత్మీయ మిత్రుల సూచన మేరకు ఇతర ప్రక్రియల్లోకి కూడా నా కళాన్ని నడిపించాలనే సంకల్పంతో ఇప్పుడు ఈ కొత్త ప్రయోగం, కొత్త ప్రయత్నం కూడా. సాహితీ రూపాలు ఏవైనప్పటికీ అందు అంతర్లీనంగా కవిత్వం మిళితమయ్యే ఉంటుంది, ఉండాలి కూడా. అయితే ఈ అయితే వ్యాసాల్లోని ప్రత్యేకత ఏంటంటే రచయిత భావాలను పాఠకులకు విపులంగా తెలియచేయడం, ఒప్పించడం, విభిన్న అంశాలను, సోదాహరణలను, వాదనలను అందించి చర్చించడం లాంటి వెసులుబాటు వీటిలో ఉంటుంది. అందుకనే నేను చెప్పదలుచుకున్న అంశాన్ని పూర్తి సమాచారంతో విశ్లేషించి పాఠకులకు చేరవేసే ఒక అవకాశం ఇక్కడ ఉంటుందనే ఈ ప్రక్రియలోకి కొత్తగా అడుగులు వేశాను. ఈ సంపుటిలోని సాహితీ వ్యాసాలతో పాటు పుస్తక సమీక్షలను కూడా చేర్చడం జరిగింది. పుస్తకాన్ని చదవ చదవబోయే ముందు పాఠకులకు దాని గుణగణాలను, రూపురేఖలను పరిచయం చేస్తూ ఆ పుస్తక రచయిత యొక్క ఆలోచనలను, అభిప్రాయాలను, అంతర్దృష్టిని, అతని యొక్క భావోద్వేగాలను తెలియపరిచే వాహికే సమీక్ష.
ఇతర పాఠకులకు ఆ ప్రత్యేక పుస్తకాన్ని ఎందుకు చదవాలి, ముందస్తుగానే సమాచారాన్ని ఇచ్చి సహాయపడే పడేది కూడా సమీక్ష. ఒక రకంగా ఆ రచయిత యొక్క పుస్తకాన్ని మూల్యాంకనం చేసేది సమీక్ష. అనుకోకుండా వచ్చిన కరోనా లాక్డౌన్, ఇందాక మన అందరూ అనుకున్నట్టు నాకు కూడా కరోనా అనేది చాలా వరంలాగే అయింది. అనుకోకుండా వచ్చిన కరోనా లాక్డౌన్ సెలవుల్లో విస్తారంగా పుస్తక పఠనానికి, రచనా వ్యాసంగానికి అవకాశం చిక్కింది. ఆ సమయంలో చదివి సంతృప్తి చెందిన కొన్ని పుస్తకాల ఫలితమే దీంట్లోని బుక్ రివ్యూలు, సాహితీ వ్యాసాలు కూడా. నాది సమాజ నిర్మాణానికి తోడ్పడే ఉపాధ్యాయ వృత్తే, కానీ నిత్య విద్యార్థిని. నిరంతరం నన్ను నేను వెలిగించుకునేందుకు కొత్త విషయాలు నేర్చుకుంటూనే ఉంటా. నా ప్రయాణంలోని సహజ సుందర దృశ్యాలను, ప్రకృతి అందాలను ప్రేమిస్తూ, ఆస్వాదిస్తూ వాటిని నా అక్షరాల్లోకి వంపుకోవడం చిన్నప్పటి నుండే అలవడింది. అందుకు అనుగుణంగానే నేను పనిచేస్తున్న పల్లెలు, నా చుట్టూ ఉన్న సమాజం, మట్టి మనుషులు వాళ్ళ మధ్య అవ్వడం వల్ల నా కవితా వస్తువులు, వ్యాసాంశాలు ప్రజలను, పల్లె వాతావరణాన్ని ప్రతిబింబించేవే, వాళ్ళని ఒక రకంగా చైతన్యపరిచేవే. ఎంత కాదనుకున్నా ఎంత కాదనుకున్నా నేటి మన సమాజంలో, ఆధునిక సమాజంలో కూడా స్త్రీల పట్ల వివక్ష, అణచివేత, చిన్న చూపు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ అసహజ అసమానతల అసమానతలను కల్లారా చూస్తూ వ్యధాభరిత హృదయంతో ప్రశ్నిస్తూ, నిరసిస్తూ, ఆక్షేపిస్తూ ఈ అక్షరాలను మీ ముందుంచుతున్నాను. ప్రతి మనిషి మానవీయ పరిమళాలను అద్దుకొని జాగరూకుడవ్వాలనే నా ఈ తపన. చిన్నప్పటి నుంచి మా ఇంటి సృజనాత్మక వాతావరణం నాలోని హేతువాదన చింతన, శాస్త్రీయ అవగాహన ఈ ప్రయాణానికి ప్రేరణలు. ఇక దీంట్లోని వ్యాసాలను ప్రచురించిన వివిధ పత్రికా సంపాదకులకు సంపాదకులకు పేరు పేరున ధన్యవాదములు. ముందు మాటలతో నా వ్యాసాలను మీకు పరిచయం చేసి నాకు మరింత ఉత్తేజాన్ని నింపిన ప్రముఖ రచయిత్రి, విమర్శకురాలు, ఆత్మీయ సోదరి డాక్టర్ గోగు శ్యామల గారికి, వెనుక పేజీలోని బ్లర్బ్ నన్ను అద్దంలో ఉన్నది ఉన్నట్టుగా చూపించి శుభాశీస్సులు అందించిన కవి, రచయిత్రి, bahula సంపాదకురాలు అక్క జల్ జలిత గారికి వినమ్ర ప్రణామాలు. అర్థవంతమైన ముఖ చిత్రం అందించింది ఎవరో కాదు, మా తమ్ముడు. మా కుటుంబ వాతావరణంలో కళలు చాలా వెల్లివిరిసే ఉన్నాయి. పుస్తకాన్ని అందంగా డిజైన్ చేసిన మరో తమ్ముడు పత్తిపాక మోహన్.
వీళ్ళందరూ డిటిపి చేసిన శ్రీనుకు వీళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా నమస్సులు. నిరంతరం నాలో ప్రేరణ నింపి నాకు స్ఫూర్తినిస్తున్న పెద్దలు ఆచార్య గోపి గారికి, అన్నయ్య అన్నవరం గారికి హృదయపూర్వక నమస్సులు. ఇంట బయట నాకన్నింటిలోనూ బాసటగా నిలిచి నా సహచరు నిలిచే నా సహచరులు రాములు గారికి నమస్సుమాంజలి. నాకు అన్ని విధాలా సహకరించే మా పిల్లలు, పిల్లల పిల్లలు అందరికీ శుభాశీస్సులు. ఎల్లవేళలా నా శ్రేయస్సునే కోరుకునే మా అమ్మకి శిరస నమామి. ఈ సందర్భంగా ఈ పుస్తకాన్ని అమ్మకే అంకితం ఇచ్చాను. కానీ అమ్మ కొంచెం రాలేక, చేత కాకుండా రాలేకపోయింది. కాబట్టి నేను స్వయంగా అమ్మ దగ్గరికి వెళ్ళి ఈ పుస్తకాన్ని అంకితం ఇస్తాను. ఈ కార్యక్రమానికి ఇంతమంది, ఇంత సాహితీ ప్రియులు సుదూరం నుంచి ఎన్ ఎంత వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇంత సక్సెస్ అవుతుందని నేను అసలు అనుకోలే. నాది ఇది మొదటిదే ఇక్కడ చేయడం. నా ముందు పుస్తకాలన్నీ కరీంనగర్లోనే ఆవిష్కరణ కార్యక్రమం జరిగినాయి. ఈ దీంట్లోని సమీక్ష ఉన్నటువంటి మహా ప్రఖ్యాత కవులు ఎకలూరి శ్రీరాములు గారు కూడా వచ్చారు సుదూరం నుంచి. మామిడాల వినోద్ గారు, మామిడాల వినోద్ ఎక్కడున్నా కూడా ఆమె సార్ చెప్పినట్టు లాస్ట్ వ్యాసం అదే అలవోకగా రాసిన అన్న సమీక్ష, అతను కూడా వచ్చాడు. జలితక్క వ్యాసాలే దీంట్లో సమీక్ష వ్యాసాలు ఒక మూడు నాలుగు ఉన్నాయి. ఆ విధంగా ఈ పుస్తకంలో చాలా వ్యాసాలు ఉన్నాయి, చాలా విద్యార్థులకు ఉపయోగపడే విషయాలు ఉన్నాయి. ఈ సందర్భంగా నేను ఒక గర్వంగా చెప్పుకునేది, నా విద్యార్థులు మేడం అన్నట్టు ఉషా మేడం చాలా శాస్త్రీయ దృక్పథంతో ఆలోచిస్తారు, ఉన్నారు. ఇప్పుడు కూడా ఒక గొప్ప విద్యార్థి జాబేర్ పాషా అనే విద్యార్థి ఒక గొప్ప కవిగా ఉన్నాడు. ఇప్పుడు బయట వివిధలు అక్కడిక్కడ వస్తూ ఉంటాయి. సో అది చెప్పుకోవడం కాకుండా ఈ పుస్తకంలోని అన్నీ కూడా అలాంటి వ్యాసాలు ఉన్నాయి. మీకు మీరు చదవండి, దాని స్పందన నాకు తెలియజేయండి. అందరికీ మరోసారి మీరంతా ఇక్కడికి వచ్చి మా కార్యక్రమానికి విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. పేరు పేరున అందరికీ మరొకసారి ధన్యవాదాలు.